మొన్న జరిగిన సంఘటన, 10వ తారీఖు జరిగిన సంఘటన నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. కానీ ఒంగోలు రాజకీయ చరిత్రలోని కని విని ఎరగనటువంటి సంఘటన జరిగింది. మరి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాను, 2 సార్లు మినిస్టర్గా చేశాను అని చెప్పేసి బీరాలు పలుకుతున్నటువంటి వాసుకి ఒకటే చెప్తా ఉన్నాను, నువ్వు ఎమ్మెల్యేవా ఈది రౌడీవా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతిసారి సోదరి చెప్పింది, మహిళలంటే మా గౌరవం, మా కోడలు గారిని మా కుటుంబాన్ని టచ్ చేసావు జగన్, మా కుటుంబాన్ని టచ్ చేసావు జనార్దన్, ఎంత చూస్తావు నేను చూపిస్తా ఉన్నాడు. మేము అడుగుతున్నాం, నీదొక్కటే కుటుంబం, నీకు కోడలు ఒక్కటే కాదు, నేను ఆడ మనిషిని. ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్లో నువ్వు మీ వాళ్ళని పెట్టి నన్ను కొట్టించి నా కోసం గంటన్నర ఎస్పీ ఆఫీసులో పెట్టుకొని నా మీద కేసు పెట్టిన ఘటన నువ్వు చేయలేదా వాసు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం. నీ ఇంట్లో ఆడపిల్ల ఒక ఆడపిల్ల, నేను ఒక ఆడపిల్లని కాదా నేను ప్రశ్నిస్తా ఉన్నా. పదే పదే చెప్తా ఉన్నాడు, కమ్మ సామాజిక వర్గం కమ్మ పాలనలో చేసిందని చెప్తా ఉన్నాడు. ఆ రోజు ఇద్దరు కమ్మలు నీ పార్టీలో నువ్వు చేసుకొని అర్ధరాత్రి డబ్బులు వాళ్ళకి ఇచ్చి నీ మనుషుల చేత బండ్ల చేత తిప్పించి ఆ రోజు గందరగోళం చేసి నువ్వు నీ కొడుకు నీ అనుచరులు అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే బ్లేమ్ చేయటం, కులతత్వం మతతత్వాన్ని తెచ్చేసి పార్టీకి నన్ను అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ఒక నాటక ప్రదర్శన చేయటం నీకు అలవాటు. నిన్ను నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా. నువ్వు అయితే నీ రాత బాగు, నువ్వు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, నాకు నీ విషయాలన్నీ నాకు తెలుసు వాసు. హద్దులు మీరు మాట్లాడుతున్నావు, హద్దులు మీరు చేస్తున్నావు, సిగ్గుందా జనార్దన్ అడుగుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా, నీకు సిగ్గుందా నేను అడుగుతా ఉన్నా. నువ్వు 5 సార్లు మినిస్టర్గా చేసావు, ఇక్కడ ఎస్పీ దగ్గర మాట్లాడి మాకు న్యాయం చేయండి, మహిళలను చూడకుండా వాళ్ళని కొట్టారు, అడ్డుపోయినందుకు మోహన్ని కొట్టారు, మీరు న్యాయం చేయండి అని చెప్పి అడిగిన పిదప ఎస్పీ గారు పోయి రిమ్స్లో కేసు వాడు పోయి అడ్మిట్ చేయండి, కేసు ఫైల్ చేస్తామని చెప్తే అక్కడికి మా వాళ్ళని ఎవరు రావద్దని జనార్దనం అక్కడికి తక్కువ మంది మేము వెళ్ళటం జరిగింది. మీరేం చేశారు? అక్కడ క్షణాల మీద ఇళ్లలో ఉన్న చిన్న పిల్లల్ని 20, 21 సంవత్సరాల పిల్లల్ని మీరు తీసుకొచ్చి గొడవ చేసి 500 మందిని పైకి పంపారే. వాళ్ళు చాలదన్నట్టు పోలీసులు అడ్డు, పోలీసుల వ్యవస్థ కూడా నిర్వీర్యం అయిపోయింది. పోలీసులు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు, పోలీసు వారికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు హద్దులు దాటి ప్రవర్తిస్తూ ఉన్నారు. అన్నీ ఒక రోజులు కాదు, మాకు రోజులు వస్తాయి, తస్మాన్ జాగ్రత్తగా అని చెప్తా ఉన్నాం. నేను చూస్తాను, నా కళ్ళెదురుగా చూస్తానే ఉన్నా. రెచ్చగొడుతున్నాడు, తలుపులు పగలగొట్టాడు. ఏం చేయాలని జనార్దన్ నువ్వు? మీరు జనార్దన్ గారిని ఏం చేయాలని మీ మనుషులు పంపించావు? జనార్దన్ గారిని చంపాలనేగా నేను అడుగుతున్నాను ఒకటే మాట. అదేమనంటే కారాలు పెట్టుకొని వచ్చారు, ఈ పెట్టుకొని వచ్చారు, అవి పెట్టుకొని వచ్చారు చెప్తున్నాం. నీ వాళ్ళు తేలేదా? నీ వాళ్ళు కారాలు తేలేదా? కోడిగుడ్లు పెట్టుకొని రాలేదా రిమ్స్ హాస్పిటల్కి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అది అయిపోయిన తర్వాత పోలీసులు సద్దుమణిగి బయట పొమ్మంటుంటే కాలెగరేసుకొని వస్తారా? ఏ జనార్దన్ చూసుకుందారా చూసుకుందారా, ఎవరిని రెచ్చగొడతావు నువ్వు? మమ్మల్ని నాయకుల్ని భయభ్రాంతం చేసి ప్రజల్ని భయభ్రాంతం చేసి ఎలక్షన్కి వెళ్ళాలని చూస్తున్నావు. గత 2 సంవత్సరాలుగా నువ్వు బండి నీ మానసిక పరిస్థితి ఏంది? పోయి మెంటల్ హాస్పిటల్లో చూపించుకోవయ్యా వాసు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మేము మమ్మల్ని అంటున్నావు, నువ్వేం న్యాయం చేసావు? వైసా నాయకుడు మీ నాయకుడు గుప్తా నాయకునికి నువ్వేం చేసావు? కారులో కొట్టుకుంటూ వచ్చావు. అది మీ వైసీపీ వాళ్ళ పరిస్థితి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు. అందులో సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి ప్రతిసారి కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అంటున్నాం. కమ్మ సామాజిక వర్గాలు మేము మనుషులం కాదా? మేము జనాల్లో బతికే వాళ్ళం కాదా? మీరే సామాజిక వర్గం? నేను అడుగుతా ఉన్నా, మీరే సామాజిక వర్గం? మీ సామాజిక వర్గాన్ని వృద్ధి చెందుకోవట్లేదా? మిగతా కులాలందరూ కూడా మీ కట్టు బానిసలు చేసి మీరు బతుకుతున్నారు. కట్టు బానిసలుగా వాళ్ళని దగ్గర చేసి ఈరోజు గంజాయికి, డ్రగ్స్కి వాళ్ళని అలవాటు చేసి పిల్లల్ని నాశనం చేసిన ఘనత మీది, నీది, నీ కొడుకుదని చెప్తా ఉన్నాం. ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ప్రజలు ఇక్కడ ఒంగోలు ప్రజలే కాదు రాష్ట్రం మొత్తం చూస్తున్నారు నిన్న జరిగినటువంటి సంఘటన. సిగ్గు లేదు, నా కుటుంబాన్ని టచ్ చేశాడు, నా కుటుంబాన్ని టచ్ చేశాడు. ఎవరు నీ కుటుంబాన్ని టచ్ చేసింది? జనార్దన్ టచ్ చేశాడా? మేము అడుగుతా ఉన్నా. ప్రచారానికి పోయావు, వాలంటీర్ ఫోటో తీసుకున్నారు, చిన్నగా జరుగుతుంది కథ. మోహన్ వచ్చి బయటకు వస్తే 30 మంది మీ వాళ్ళే ఉండారు. అరే ఒక్కడుండాడురా, వాళ్ళని కొట్టగాకండ్రా, తప్పు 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 అని అంటున్నా కూడా విశిష్టరహితంగా అతను కొట్టడం జరిగింది. ఆ అమ్మాయి అనింది, ఆ అమ్మాయిని కొట్టేసి వచ్చారు. ఈ విధంగా చేసుకుంటప్పుడు ఏ రౌడీ రాజకీయం చేస్తున్నా? నా చిన్నతనంలో చూసా, కొంతమంది ప్రాంతంలో బళ్ళ మెట్రోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి పాత మార్కెట్ సెంటర్లు ఇట్లాగా కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి కల్చర్ని మళ్ళీ మీరు తెస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. జనాలందరూ చూస్తూ ఉన్నారు, మీ స్థితిగతులను తెలిసిపోతున్నాయి. నీకు మెంటల్గా మైండ్ ఏమైనా పోయిందేమని చెప్తా ఉన్నా. ఎందుకంటే సర్వే రిపోర్ట్లు కానివ్వండి, ఇప్పుడున్న వాస్తవ పరిస్థితులు కానివ్వండి, మీరు చేసినట్టు ఒంగోలుకి 5,000 కోట్లతోటి మీరు చేసిన అభివృద్ధి పనులు చూసి కానివ్వండి, జనాలు చాలా మెచ్చుకుంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, దమ్ముంటే ధైర్యం ఉంటే మా ముందుకు వచ్చి మాట్లాడండి. రౌడీలు తీసుకొచ్చి మేము వస్తాం, మేము అభివృద్ధి ఏం చేసాం, సంక్షేమం ఏం చేసామని మాట్లాడతాం. సంక్షేమం మీద, అభివృద్ధి మీద, మహిళా సాధికారత మీద మేము మాట్లాడతాం, మీరు రండి. అంతేగాని రౌడీలు వేసుకొచ్చేసి భయభ్రాంతులు చేసి 100 మంది నా ఎమ్మడి పడ్డారు రిమ్స్లో. నేను ఊరికి నిలబడి ఉన్నా అక్కడ 100 మంది పడ్డారు మగపిల్లలు. ఆ పిల్లల్ని వ్యసనాలకు బానిస చేయటం తగదని చెప్పేసి హెచ్చరిస్తూ ఇంకోసారి చెప్తున్నాం, సిగ్గుందా, శరం ఉందా, నీ తోలు తీస్తానంటే ఎవరు ఒప్పుకోరు వాసు, ఎవరు నిన్ను ఒప్పుకోరు, ఎవరు భయపడరు. తస్మాన్ జాగ్రత్త, నువ్వు మహిళ, మీ పార్టీ నువ్వు కానీ మహిళల శాపాల దగ్గర నువ్వు పోతున్నావు అని చెప్పి అంటున్నా.